Asia Cup రెండు వేల ఇరవై ఐదులో ఇండియా యూఏఈ మ్యాచ్ ఒకవైపు ఆటగా ముగిసింది. యూఏఈ కేవలం యాభై ఏడు పరుగులకే ఆల్అవుట్ అవ్వగా, తర్వాత ఇండియా నాలుగు పాయింట్ మూడు ఓవర్లలోనే టార్గెట్ చేస్ చేసి తొమ్మిది వికెట్ల తేడాతో గెలిచింది. ఈరోజు రివ్యూలో మొత్తం మ్యాచ్, ముఖ్యమైన క్షణాలు, ఆటగాళ్ల ప్రదర్శన, కొత్త రికార్డులన్నింటినీ మనం వివరంగా మాట్లాడుకుందాం. పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. Suryakumar Yadav toss గెలిచాడు. పదిహేను మ్యాచ్ల తర్వాత ఇండియా ఇదే మొదటిసారి టాస్ గెలవడం. ఇండియా బౌలింగ్ ఎంచుకుంది, ఎందుకంటే డ్యూ ప్రభావం ఉండే అవకాశం ఉంది కాబట్టి. ఇండియా జట్టులో ఆశ్చర్యకరమైన మార్పులు. జితేష్, హర్షదీప్ లేకుండా సంజు శాంసన్, కుల్దీప్ యాదవ్ వచ్చారు. యుఏఈ జట్టు సాధారణంగానే కనిపించింది, కానీ ఇండియా బౌలింగ్ ముందు చాలా బలహీనంగా కనిపించింది. హార్దిక్ పాండ్యా మొదటి ఓవర్ వేశాడు. అలీషన్ షరఫ్ బౌండరీలు కొట్టాడు, కానీ వెంటనే బుమ్రా వచ్చి అద్భుతమైన యార్కర్తో షరాఫ్ను బౌల్డ్ చేశాడు. పవర్ ప్లేలో యుఏఈ నలభై ఒకటి పరుగులు చేసింది, కానీ ఆ తర్వాత వికెట్లు వరుసగా కూలిపోయాయి. కుల్దీప్ యాదవ్ ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీశాడు. ఆ ఓవర్తో మ్యాచ్ పూర్తిగా ఇండియా వైపు మళ్ళింది. శివం డూబే కూడా టైలెండర్స్ను త్వర త్వరగా అవుట్ చేసేశాడు. అక్షర్ పటేల్ కూడా సహకరించాడు దీనికి. చివరికి యుఏఈ కేవలం యాభై ఏడు పరుగులకి ఆల్అవుట్ అయిపోయింది. ఇండియా ఎదుర్కొన్న తక్కువ స్కోర్లలో ఇదొకటి. ఇండియాకు టార్గెట్ కేవలం యాభై ఎనిమిది పరుగులు కాగా శుభ్మాన్ గిల్, అభిషేక్ శర్మ ఇద్దరు చిన్ననాటి స్నేహితులు కలిసి ఓపెనింగ్ చేశారు. అభిషేక్ శర్మ మొదటి బంతికే సిక్స్ కొట్టాడు. ఆ తర్వాత బౌండరీస్ వచ్చాయి. ముప్పై పరుగులు వేగంగా చేసేశాడు. కానీ ఒక్క తప్పిదంతో క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. సూర్యకుమార్ యాదవ్ వన్ డౌన్లో క్రీజ్లోకి వచ్చి మొదటి బంతికే సిక్స్ కొట్టాడు. గిల్ స్థిరంగా ఆడుతూ బౌండరీలు కొట్టడం సాగించాడు. కేవలం నాలుగు పాయింట్ మూడు ఓవర్లలోనే టార్గెట్ పూర్తి చేసి ఇండియా సునాయాసంగా గెలిచేసింది. యుఏఈ చేసిన యాభై ఏడు పరుగులు ఇండియా ఎదుర్కొన్న తక్కువ స్కోర్లలో ఒకటి. ఇండియా నాలుగు పాయింట్ మూడు ఓవర్లలోనే టార్గెట్ చేజ్ చేయడం ఏషియా కప్లోనే వేగవంతమైన విజయాల్లో ఒకటి. అభిషేక్ శర్మ, కుల్దీప్ యాదవ్ మంత్రతంత్రం లాంటి ఓవర్, బుమ్రా యార్కర్ ప్రేక్షకులు ఎక్కువగా గుర్తుపెట్టుకునే క్షణాలు. సూర్యకుమార్ యాదవ్ ఒక స్పో స్పోర్ట్స్మ్యాన్షిప్ చూపించాడు రన్అట్ అపీల్ వాపస్ తీసుకోవడం ద్వారా.
ఇండియా బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని విభాగాల్లో ఆధిపత్యం చూపించింది. సూర్యకుమార్ నాయకత్వం ప్రశంసనీయంగా ఉందని ఎక్స్పర్ట్స్ అన్నారు. శివం దుబే కూడా ఒక మంచి ఆల్రౌండర్గా స్థిరప స్థిరపడుతున్నాడు. ఎందుకంటే ఈ ఈ మ్యాచ్లో శివం దుబే కూడా వికెట్లు వచ్చాయి. యుఏఈకి ఇది ఒక పెద్ద పాఠం. వారి బ్యాటింగ్ చాలా బలహీనంగా ఉంది. ఇండియా రాబోయే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ల్లో కూడా ఈ దూకుడు ప్రదర్శిస్తే ఏషియా కప్ గెలిచే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. ఇదే పూర్తి match review India versus U A E Asia Cup twenty twenty five. ఇది కేవలం గెలుపు కాదు, ఒక రికార్డు విజయంగా గుర్తించబడుతుంది. మీకు బాగా నచ్చిన క్షణం ఏది? బుమ్రా యార్కరా, కుల్దీప్ ఒకే ఓవర్లో మూడు వికెట్లు తీయడమా, అభిషేక్ శర్మ దూకుడుగా ఆడడమా? కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.